ఈరోజు ఆ, ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన మా ఖలీల్ అన్న గారికి, హుసేన్కి, మన పెద్దాయన మన జమ్ములన్నకి, మన సుధాకర్కి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు సభ్యత నమోదు ప్రోగ్రాం అనేది తెలుగుదేశం పార్టీకి చాలా అవసరం. ఎందుకంటే దా- ఇంతకుముందు కూడా చాలామంది సభ్యత నమోదు చేశారు. కానీ ఈసారి నేను ఏమంటానంటే ఇంకా రెట్టింపు చేయాలా. మనం లాస్ట్ టైం లక్ష చేస్తే ఈసారి మనం లక్షన్నర చేయాలా. అట్లా మనం ముందుకు పోవాలా. ఎందుకంటే దీనివల్ల చాలా అంటే చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. మొన్ననే మీరు చూశారు, యాక్సిడెంట్లో ఒక పెద్ద ఆయన చనిపోతే ఆయన ఇది చేపించారు, ఏమంటే మన మెంబర్షిప్ డ్రైవ్ చేపిస్తే ఆ- ఆ- ఆయనకు అప్పుడే పదివేలు వచ్చినాయి, మళ్ళీ ఐదు లక్షలు కూడా వస్తున్నాయి. అంటే నేను ఏమంటానంటే మనకి ఏదైనా కాదు, మనకి ఏమంటే సేఫ్టీ అని ఒక తెలుగుదేశం మెంబర్షిప్ ఉంటుందని మనకు ఒక సేఫ్టీ, దానివల్ల మనకు చాలా అంటే చాలా ఏమంటే స్కీమ్స్ కూడా వస్తాయి. ఇంకొకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మీ వార్డులో అంతా మాకు మెజార్టీ తీసుకొచ్చినారు, నాన్నగారికి గెలిపించినారు. దానికోసం మీ అందరికీ ధన్యవాదాలు. మీ ఏ సమస్య అయినా కానీ మనం అందరం కలిసికట్టుగా ఖలీల్ అన్న చెప్పినట్టు ఇప్పుడే మీ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ది కూడా మనం అందరం కలిసి ఒకసారి లోకేష్ బాబు దగ్గర వెళ్దాము. ఖలీల్ అన్న చెప్పారు, మనం అంతా ప్లాన్ చేద్దామన్నాం. ఒకసారి అక్కడ కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరు అందరు రండి, అండ్ మీతో పాటు నేను కూడా వస్తాను. మనం అందరం కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మన లోకేష్ బాబు గారితో కూడా మాట్లాడి, దానికోసం నేను ఒకటే అంటున్నా, మీరు ప్ర ప్రతి ఇంటికి పోయి ప్రతి దగ్గర పోయి మెంబర్షిప్ చేయండి. మెంబర్షిప్ చేస్తే మనకు ఏమంటే మళ్ళీ ఎనిమిది నెలల్లో పది నెలల్లో మళ్ళీ కౌన్సిలర్ కౌన్సిలర్స్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ వార్డులో మీరు ఎట్లా చేశారో ఏకగ్రీవం మీరు గెలిపించుకోవాలా. కంపల్సరీ తెలుగుదేశం జెండా రెపరెపలాడాలని కోరుకుంటూ, అట్లానే ఎందుకంటే మీరు ఏదన్నా సమస్య కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీ వార్డు సమస్య కానీ ఏదన్నా కానీ సమస్య మీరు ఎప్పుడన్నా ఫోన్ చేయండి. అర్ధరాత్రి అయినా నేను మీ ఫోన్ లిఫ్ట్ చేసి మీతో మాట్లాడి ఖచ్చితంగా ఆ సమస్య తీరుస్తానని కోరుకుంటూ, అట్లానే మన ఖలీల్ అన్న కూడా ఉన్నారు, మీకు తెలుసు. ఏదన్నా ఉంటే కూడా మీరు ఖలీల్ అన్న ద్వారా కూడా చెప్పొచ్చు. ఎందుకంటే లీగల్ ఏమన్నా ఉంటే ఖలీల్ అన్న అనే చెప్తారు, ఖలీల్ అన్న మళ్ళీ నాకు అడ్వైస్ చేస్తారు, ఇట్లా కాదు ఇట్లా చేయాలా మనం అని చెప్తారు. దానికోసం ఖచ్చితంగా మన ఫస్ట్ మనం వార్డ్ డెవలప్మెంట్, మనం వార్డులో ఎలక్షన్ తిరిగినప్పుడు చాయ్ పే చర్చ ఉన్నప్పుడు ఇక్కడ వచ్చి ఇక్కడనే మనం పూజ కూడా చేశాము. ఏదన్నా మనం ఆ రోజు ఏదన్నా చెప్పినానో ఏదన్నా హామీలు ఇచ్చినామో, ఏ లైట్ సమస్య కానీ డ్రైనేజ్ సమస్య కానీ రోడ్డు సమస్య కానీ ఉంటే కూడా ఖచ్చితంగా చెప్పండి. ఖచ్చితంగా మనం ఈ రెండు మూడు నెలల్లో అది కూడా చేసేద్దామని కోరుకుంటూ సెలవు చేసుకున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
పద్నాలుగు పద్నాలుగు కదా, ఇంతమందికి పదహైదు, పద్నాలుగో వార్డు ఇన్ఛార్జీల మేము మొత్తం మేము తెలుగుదేశం పార్టీలో మేము ఖచ్చితంగా దాంట్లో ఉండి చాలా కష్టపడి తిరిగి గెలిపించినాము. మేము కూడా మా వాళ్ళకు కూడా ఇప్పుడు బుడగ జంగాల సమస్య ఒకటి ఉంది, అది కూడా కావాలా మాకు. సభ్యతానికి కొంతమందికి ఉండే కార్డులు కొంతమందికి లేవు. ఆ కార్డులను కూడా మీరు ఒకే చేసి వీకే మనము సకాలంగా మా వాళ్ళు ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా సకాలంగా అందరికీ చేసేటట్టుగా అందరికీ సభ్యతం కార్డులు వచ్చేటట్టుగా మీకు దయచేసి ఫిరోజన్న గారికి నమస్కారం చేసి నేను.
సైడ్ సైడ్ రండి.
ఆ పై నీళ్లు పై నీళ్లు నీళ్లు అట్ట కలిపినారు.
కిందికే పోవాలి, పైకి కాదు.
అక్కడ నుంచి వచ్చేటివి ఇటు వస్తున్నాయి.